ఈరోజు దేవుని వాగ్దానము దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? దేవుని వాక్యాన్ని ప్రతిరోజు వింటూ మీరందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూసుకుంటే కీర్తన గ్రంథం 121వ అధ్యాయంలో 13వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, నీ పాదము త్రొట్టిల నీడు. హల్లెలూయా. గమనించండి, ఆయన నీ పాదములను త్రొట్టిల నీడు అంటే మనం నడిచేటప్పుడు తిన్నని మార్గం నడిస్తే మనం పడిపోం కదండి, అవునా? మనకి ఎల్లప్పుడూ తెలిసే మార్గం నడిస్తే వెళ్ళే మార్గంలో ఇక్కడ ఆ స్పీడ్ బ్రేకర్ ఉంది, ఇంకొద్ది ముందుకెళ్తే ఆ సందుకు వెళ్తాం, ఇంకొద్ది ముందుకెళ్తే ఆ అంగిడి ఉంటుంది అని కొన్ని జ్ఞాపకాలు మనకు ఉంటాయి. కాబట్టి మనం ఎల్లప్పుడూ రోజు నడిచే మార్గంలో, అలవాటు అయిపోయిన మార్గంలో మనం చక్కగా నడవగలం. అదే అలవాటు లేని మార్గంలో మనం నడవగలమా? అలవాటు లేని మార్గంలో మనం చక్కగా వెళ్ళగలమా? మన వాహనాల మీద కానీ లేదంటే మనం చక్కగా నడవగలం. ఎందుకంటే అది చాలా క్రొత్తగా ఉంటుంది కదా, క్రొత్త వీధి ఉంటుంది, క్రొత్త రోడ్స్ ఉంటాయి, కాబట్టి మనం చక్కగా వెళ్ళలేం. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది, తెలిసిన మార్గమైనా తెలియని మార్గమైనా, తెలిసిన చోటైనా తెలియని చోటైనా, తెలిసిన ఏరియా అయినా తెలియని ఏరియా అయినా కూడా, సమస్యలైనా ఆనందమైనా, దుఃఖమైనా సంతోషమైనా, వేదనైనా ఆనందమైనా, ఏ పరిస్థితులు మనం ఉన్నా కూడా దేవుడు మనల్ని పట్టుకుంటే మన పాదములు త్రొట్టిలనీయకుండా ఆయన నడిపించగలడంట. మన పాదములు పడిపోకుండా దేవుడు నడిపించగలడు. ప్రేమ దేవుని బిడ్డలు గమనించండి. ఒకసారంట ఒక తల్లి ఒక చంటి బిడ్డని తీసుకొని చేయి పట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నదంట. ఎదురుగా ఒక గుంత వచ్చినప్పుడు ఆ చిన్న బిడ్డ దాన్ని దాటలేడు. కానీ తన తల్లి పక్కన ఉన్నప్పుడు తల్లి దాటగలదు ఆ యొక్క గుంతని. అప్పుడు తల్లి దాటేటప్పుడు తల్లి దాటేసి బిడ్డని పిలిస్తే బిడ్డ దూకగలడా? దూకలేడు కదా, భయం వస్తుంది. అందుకనే దేవుడు ఎప్పుడైతే మన చేతిని పట్టుకుంటాడో మనం దాటని యొక్క పెద్ద లోయ అయినా కూడా దేవుడు మనల్ని అమాంతంగా దాటించగలడు. మనతో పాటు ఉంటే, దేవుడు మన చేతులు పట్టుకుంటే, మనం దేవుని చేతిని పట్టుకుంటే. ఒకవేళ మనం దేవుని చేతిని పట్టుకున్నాం అనుకోండి, ఆ యొక్క లోతును చూసో ఆ యొక్క గోతిని చూసో మనం పడిపోయే వారిగా ఉంటాం. బట్ దేవుడు మన చేతిని పట్టుకుంటే మన చేతిని వదలడు, దాన్ని దాటిస్తాడు. అదే ఈ యొక్క మాటకి అదే అర్థం. ఒకవేళ మీరు దేవుని చేతిని పట్టుకున్నారేమో దేవుని అడగండి, దేవా నన్ను మీరు పట్టుకోండి యేసయ్యా. ఒకవేళ మనం దేవుని చేతిని పట్టుకున్నామంటే ఒక సమస్యను చూసినప్పుడు ఆ సమస్యను చూసి మనం ఆ చేతిని వదిలేసే వారికి ఉంటామేమో. మనం దేవుని చేతిని పట్టుకుంటే మనం ఆ సమస్యను చూసి వదిలేస్తామేమో. అదే దేవుడు మన చేతిని పట్టుకుంటే మనం ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే దేవుడు మనల్ని తప్పించేవాడిగా ఉన్నాడు. ఒకవేళ దావీదు దేవుడు యుద్ధము కాదని అనుకోని ఉంటే దావీదు గొలియాతును ఓడించేవాడా? దావీదు దగ్గర యుద్ధ వస్త్రాలు ఉన్నాయా? దావీదు యుద్ధ ప్రవీణుడా? దావీదు సైన్యానికి అధిపత? లేదంటే దావీదు ఒక సైనికుడా? కాదే. దావీదు గొర్రెల కాపరి. ఒక గొర్రెల కాపరికున్న వ్యక్తికి ఒక గొప్ప వ్యక్తిని ఓడించాలన్న ఒక తెలివి, జ్ఞానము, బలము, ధైర్యము ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? దేవుని దగ్గర నుండే వచ్చింది. అందుకని అన్నాడు, ఈ యుద్ధం యెహోవాదని దావీదు గొలియాతుని ఓడించాడు. అలాగున మన పాదాలు త్రొట్టిల్లనీయకుండా కాపాడే దేవుడు ఆయనే. ఎప్పుడైతే మన మార్గాల్ని దేవునికి ఇస్తామో, ఎప్పుడైతే మనల్ని దేవునికి అప్పగిస్తామో, ఎప్పుడైతే దేవుడు మనతో పాటు ఉంటాడో, అప్పుడు మన మార్గాల్లో మన పాదంలో త్రొట్టిల్లకుండా నడిపించే దేవుడు ఆయనేనండి. ఈ వాక్యాన్ని విన్న మీరు మన హృదయాల్ని మన జీవితాన్ని దేవునికి సమర్పించండి. దేవుడు మనల్ని నడిపించును గాక. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రములు దేవా, వందనం చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినమున నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారము తండ్రి, మా మార్గములను తండ్రి త్రొట్టిల్లకుండా నీవే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆశీర్వదించి దీవించండి. మా తోడుగా మీరు ఉండండి అయ్యా యేసయ్యా. తండ్రి, మా మార్గములను దేవా త్రొట్టిల్ల నీకుండా, మా పాదములను త్రొట్టిల్ల నీకుండా, మేము పడిపోకుండా మమ్మల్ని లేవనెత్తి నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.